హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆగస్టు 8 శుక్రవారం వరలక్ష్మి వ్రతంలోపు ఇంట్లోకి ఇవి తెచ్చుకుంటే చాలు, ఇక లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఆగస్టు 8వ తారీఖు శుక్రవారం రోజున పౌర్ణమి కంటే ముందు వచ్చే ఈ వరలక్ష్మి వ్రతం రోజు లేదా వరలక్ష్మి వ్రతంలోపు ఇంట్లోకి ఈ మూడు వస్తువుల్లో నుండి ఏ ఒక్క వస్తువును తెచ్చుకున్నా మీ జన్మ ధన్యమవుతుంది. సిరులను ఇచ్చే, వరాల వర్షాన్ని కురిపించే వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా పొందుతారు. శ్రావణ మాసంలో వచ్చే ఈ వరలక్ష్మి వ్రతానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. వరలక్ష్మి వ్రతం రోజున ప్రతి స్త్రీ కూడా వరలక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం వరలక్ష్మి అయి నమః అని ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోను ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ నెల 8న శ్రావణ శుక్రవారం రోజున ఎవరి స్తోమతను బట్టి వారు వ్రతాలను పూజలను చేసి ముత్తైదువులను పిలిచి వాయనాలను అందిస్తూ ఉంటారు. అయితే ఈ వరలక్ష్మి వ్రతం పూజలో తప్పకుండా ఉండవలసిన కొన్ని వస్తువులను ఇంట్లోకి తెచ్చిపెట్టుకోవాలి. వరలక్ష్మి వ్రతం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ వరలక్ష్మి వ్రతం పూజల్లో అంటే ఈ వ్రతంలో ఈ వస్తువులను పెట్టడం వలన లక్ష్మీదేవి తప్పకుండా కరుణిస్తుంది. ఖచ్చితంగా మీ పూజకి సంపూర్ణ ఫలితం అనేది వస్తుంది. వరలక్ష్మి వ్రతం శుక్రవారంతో కలిసి వస్తుంది కాబట్టి ఇది ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ వరలక్ష్మి వ్రతం రోజున ప్రతి ఆడవారు కూడా సూర్యోదయం కంటే ముందుగానే నిద్రలేవాలి. అంటే సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేవాలి. బ్రహ్మ ముహూర్తంలో కానీ సాయంకాలం 6:30 నుండి రాత్రి 10 గంటల లోపు కానీ ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని ఎవరైనా ఆచరించవచ్చు. ఈ వ్రతం ఆచరించడానికి నియమ నిబంధనలు అనేవి చాలా తక్కువ. వ్రతం చేసే ప్రతి స్త్రీ కూడా అంటే పీరియడ్స్లో ఉండే మహిళలు అంటూ ముట్టు ఉండేవారు తప్ప మిగతా అందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి లక్ష్మీదేవి కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. ఏ కోరిక కోరినా తప్పకుండా నెరవేరుతుంది. అలాగే మీ యొక్క దరిద్రాలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. వరలక్ష్మి వ్రతం పూజలు చేసే ప్రతి స్త్రీ కూడా ఎంతో భక్తి శ్రద్ధగా ఉండాలి. ఆ రోజు మొత్తం ఉపవాసం పాటించాలి. అలాగే చాలామంది ఈ వ్రతం అంటే ఖర్చుతో కూడుకుని ఉంటుందేమో, ఈ వ్రతాన్ని మనం చేయలేమేమో అని భావిస్తూ ఉంటారు. కాకపోతే ఈ వ్రతాన్ని సాంప్రదాయంగా చాలా సింపుల్గా మీకు ఉన్న దాంట్లోనే భక్తి శ్రద్ధలతో కూడా ఆచరించవచ్చు.
అయితే మనం తాంబూలంలో కూడా మన స్తోమతకు తగినట్లు వాయనం ఇవ్వవచ్చు. ఈ వ్రతాన్ని ఎవరైనా ఆచరించవచ్చు. అలాగే తాంబూలంలో 2 వక్కలు, 2 తమలపాకులు, పసుపు, కుంకుమ, పూలు, గాజులు, అలాగే ఒక రవిక పచ్చిశనగలు వీటిని ఇవ్వాలి. ఇవి తాంబూలంలో తప్పకుండా ఉండవలసిన వస్తువులు. వాటితో పాటు ఏదైనా తీపి పదార్థం, 2 పండ్లు వీటిని తప్పకుండా మీరు తాంబూలంలో అమర్చాలి. ఇకపోతే మీ స్తోమతను బట్టి మీరు లక్ష్మీ అమ్మవారిని ఎలాగైనా అలంకరించుకోవచ్చు. మీ దగ్గర ఉన్న డబ్బుతో మీకు ఉన్న దాంట్లో మీ స్తోమతకు తగినట్లుగా చేసుకోవాలే తప్ప ఆడంబరాలకు పోయి అప్పులు చేసి మరి పెద్దగా చేయాలని అనుకోవద్దు. ఏ పూజ అయినా ఏ వ్రతమైనా శాస్త్రీయపరంగా అప్పులు లేకుండా సింపుల్గా అత్యంత భక్తితో చేసుకోవాలి. అప్పుడే ఆ పూజకి వ్రతానికి ఫలితం అనేది అధికంగా ఉంటుంది. ఇలా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం వలన మీకున్న దరిద్రం మొత్తం కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. వరలక్ష్మి వ్రతం పూజ అయ్యే వరకు ఏమీ కూడా తినకూడదు. ముఖ్యంగా ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఉపవాసం పాటించాలి. దాంతోపాటు ఉల్లి వంటివి అస్సలు తీసుకోకూడదు. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి తీపి పదార్థాలు కానీ లేదా అమ్మవారికి పెట్టే నైవేద్యాలు కానీ మీకు ఎన్నైతే చేసే ఓపిక ఉంటుందో అంతవరకు చేసినా పర్వాలేదు. 9 రకాలు చేయాలి, 1, 5 రకాలు చేయాలి అన్నట్లు కాకుండా అమ్మవారికి మీరు మనస్ఫూర్తిగా 5 రకాల వంటలు చేసినా లేదా 3 రకాల వంటలు చేసినా పర్వాలేదు. ఆ వంటల్లో ముఖ్యంగా శనగలు, అలాగే పులిహోర మరియు పాయసం ఈ 3 ఉన్నా సరిపోతుంది. ఇలా చేసినా చాలు. లేదా పులిహోర శనగలను పెట్టి ఇక ఏదైనా తీపి పదార్థాన్ని పెట్టినా సరిపోతుంది. ఈ విధంగా అమ్మవారి పూజను తప్పకుండా చేసుకోవాలి. ముఖ్యంగా అమ్మవారి పూజలను మీరు చేసే ముందు ఇంట్లో కొన్ని నియమనిష్టలు పాటించాలి. అవి ఏమిటంటే కనుక వరలక్ష్మి వ్రతం చేసే రోజు ఉదయాన్నే నిద్రలేవాలి. సూర్యుడు ఉదయించక ముందు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టుకొని తర్వాత శుచిగా తలకు స్నానం ఆచరించాలి. లక్ష్మీదేవి ముగ్గులంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి తప్పకుండా వాకిట్లో ముగ్గులను పెట్టి తర్వాత శుచిగా స్నానం ఆచరించాలి. గుమ్మానికి ఇరువైపులా కూడా అష్టదళ పద్మ ముగ్గులను వేయాలి. అలా వేయటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు లభిస్తుంది. అదేవిధంగా అమ్మవారికి తామర గింజలంటే చాలా ఇష్టం. అలాగే ఈ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఈరోజు ఆకుపచ్చ రంగు లేదా ఎరుపు రంగు ఉతికిన శుభ్రమైన దుస్తులను ధరించాలి. చినుగులు ఉండే దుస్తులను అస్సలు ధరించకూడదు. చినుగులేమీ లేకుండా ఉతికిన శుభ్రమైన దుస్తులను ధరించాలి. అలా ధరించి చేతి నిండా గాజులు వేసుకోవాలి. ఈ గాజులు అనేవి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆడవాళ్ళకి గాజులు చాలా అలంకరణగా కనిపిస్తాయి. సాక్షాత్తు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఉన్నట్లుగా ముఖం కూడా లక్ష్మీ కళతో కలకల్లాడుతూ ఉంటుంది. కాబట్టి చేతికి తప్పనిసరిగా గాజులను కూడా వేసుకోవాలి. ఇకపోతే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వస్తువుల్లో ఎక్కువగా నచ్చే వస్తువు, అమ్మవారికి ఇష్టమయ్యే వస్తువు ఏమిటి అంటే తామర గింజలు లేదా తామర పూలు. ఇవి రెండు రకాలుగా ఉంటాయి. వాటిని పూల్ మకన అంటాము. ఇవి తెల్లగా ఉంటాయి. ఇంకా కొన్నేమో బ్లాక్ కలర్లో ఉంటాయి. వీటిని మనం తామర గింజలని అంటాము. ఈ రెండింటిలో నుంచి ఏదైనా ఒకటి లక్ష్మీదేవి పూజలో తప్పనిసరిగా పెట్టాలి. అలాగే మీకు దొరికితే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి కమలం పూలు కానీ తామర పూలు కానీ అమ్మవారికి పెట్టాలి. లక్ష్మీ అమ్మవారిని తామర పువ్వులతో పూజించిన వారంటే చాలా ఇష్టం. మీ దగ్గర తామర పువ్వు ఉంటే తప్పకుండా అమ్మవారికి సమర్పించాలి. అలాగే ఎర్రని పుష్పాలు అంటే మందార పూలు, గులాబీలు లక్ష్మీదేవికి సమర్పించాలి. ఈ శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసి ధూపాన్ని వేయాలి. ఇలా ధూపం వేయటం వలన ఇంట్లో ఉండే నెగిటివిటీ బయటికి వెళ్ళిపోతుంది. తద్వారా ఇంట్లో దుర్వాసన ఏమి ఉన్నా తొలగిపోయి శుభ్రంగా ఉంటుంది. అంతేకాదు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. కాబట్టి మర్చిపోకుండా మీరు ఈ విధంగా అమ్మవారిని పూజిస్తూ ఉన్నప్పుడు, అలాగే అమ్మవారు మీ ఇంటికి రావాలన్నా ధూపాన్ని ఇంట్లో తప్పనిసరిగా వేయాలి. ఇల్లు ఎంత పరిశుభ్రంగా ఉంటే లక్ష్మీదేవి అంత త్వరగా ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇల్లు పరిశుభ్రంగా ఉన్న ఇంట్లోకి మాత్రమే లక్ష్మీదేవి వస్తుందని గుర్తుంచుకోండి. ఈరోజు ఇంట్లోకి తామర గింజలను తెచ్చుకోవాలి. దాంతోపాటు లక్ష్మీ గవ్వలు, అలాగే గోమతి చక్రాలని ఉంటాయి. వాటిని కూడా మీరు ఇంటికి ఈ శ్రావణ మాసంలో శుక్రవారం అంటే ఆగస్టు 8వ తారీఖు వరలక్ష్మి వ్రతం రోజు ఆ లోపు ఇవన్నీ కూడా ఇంట్లో అమర్చి పెట్టుకొని వీటిని పూజ గదిలో అమ్మవారిని పూజించే సమయంలో వీటిని కూడా లక్ష్మీదేవి పటం ముందు పెట్టాలి. అలాగే చిట్టిగాజులు కూడా తెచ్చుకోవాలి. దాంతోపాటు రెండు ఏనుగులు తొండంతో అవి అభిషేకం చేస్తున్నట్లుగా పట్టుకొని ఉంటాయి కదా, అలాంటి ఏనుగు బొమ్మలు కానీ, రెండు పాలు ఇస్తున్నటువంటి ఆవు యొక్క ప్రతిమలు ఉంటాయి కదా, ఈ విధంగా ఉండే ఆవు విగ్రహాలైనా తెచ్చుకొని లక్ష్మీదేవి అమ్మవారి ఫోటోకి ఇరువైపులా కూడా పెట్టాలి. అవి ఏనుగైనా పర్వాలేదు, పాలిచ్చే ఆవు యొక్క విగ్రహాలైనా పర్వాలేదు. వాటిని పెట్టడం వలన తప్పకుండా లక్ష్మీదేవి సిరుల వర్షాన్ని కురిపిస్తుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది పచ్చకర్పూరం. ఈ పచ్చకర్పూరం మంచి సువాసన కలిగి ఉంటుంది. పచ్చకర్పూరాన్ని వెలుగుతున్న దీపంలో వేసిన లేదా పచ్చకర్పూరాన్ని నలిపి ఈశాన్యం దిక్కున కానీ ఉత్తర దిక్కున కానీ పెట్టిన మీకు లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. ఇంట్లో ఉండే చెడు మొత్తం తొలగిపోతుంది. అదేవిధంగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి వాటిల్లో కళ్ళు ఉప్పు కూడా ఒకటి. ఈ కళ్ళు ఉప్పుని రాళ్ల ఉప్పు, దొడ్డు ఉప్పు అని కూడా అంటారు. వరలక్ష్మి వ్రతంలోపు ఉప్పుని ఇంట్లోకి తెచ్చుకుంటే వరలక్ష్మి వ్రతం రోజు సాయంకాలం పూట ఒక మట్టి పాత్రలో కళ్ళు ఉప్పును పోసి ఆ పాత్రను ఇంటిలో ఉత్తరం దిక్కును పెట్టాలి. అలా పెట్టడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. ఈ విధంగా ఎవరైతే శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతంలోపు అంటే ఆగస్టు 8వ తారీఖు శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతంలోపు వీటిలో నుండి ఏ ఒక్క వస్తువును ఇంట్లోకి తెచ్చుకున్న అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఒక చిన్న శ్రీఫలాన్ని కూడా ఇంట్లోకి తెచ్చి వరలక్ష్మి వ్రతం పూజ రోజు ఎర్రని వస్త్రంలో శ్రీఫలాన్ని పెట్టి పూజించి ఆ మూటను మీ బీరువాలో దాచిపెట్టుకోవాలి. ఇలా చేస్తే ఐశ్వర్యం అనేది దూసుకు వస్తుంది. నాలుగు దిక్కుల నుండి డబ్బు వస్తుంది. మీకున్న ఆర్థిక కష్టాలు, అప్పుల సమస్యలు తొలగిపోతాయి. అదృష్టవంతులుగా ఎదుగుతారు. ఇక మీరు ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుంది. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహంతో సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు కూడా లభిస్తాయి. మీకున్న చెడు మొత్తం తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలాగే మీ ఇంట్లో ఎవరైనా భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు, ఇతర సమస్యలు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోయి ప్రేమానురాగాలు కలుగుతాయి. అలాగే కుటుంబంలో అన్యోన్యత పెరుగుతుంది. ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. ఇంట్లో నుండి దరిద్రదేవత వెళ్ళిపోతుంది. మీ సమస్యలకు కారణమైనటువంటి జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోయిన మరుక్షణమే ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. నరదృష్టి, నరఘోష, చెడు ప్రభావాల నుండి కూడా విముక్తిని పొందుతారు. ఈ దృష్టి దోషాల నుండి విముక్తిని పొందినా సరే అదృష్టం అనేది కలిసి వస్తుంది. కటిక దరిద్రులు కూడా కుబేరులుగా ఎదుగుతారు. ఎంతో పవిత్రమైనటువంటి శ్రావణ మాసం, అందులోనూ వరలక్ష్మి వ్రతం ఈ మాసం మొత్తం కూడా ఎంతో పవిత్రమైనటువంటిది. ఇంతటి విశేషమైన పవిత్రమైన మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం రోజున చేసే పూజలు ఎంతో మంచి ఫలితాన్ని కలిగింపచేస్తాయి. కోరిన కోరికలను కూడా నెరవేరుస్తాయి. ఈ వ్రతం కటిక దరిద్రులను కూడా కుబేరులుగా మారుస్తుంది. కాబట్టి వీలు ఉన్నవారు, తోచిన వారు మీ స్తోమతను బట్టి భక్తితో మీరు ఏ విధంగా పూజను ఆచరించినా మంచి ఫలితం అనేది తప్పకుండా లభిస్తుంది. వరలక్ష్మి వ్రతం రోజున ఎవరైనా సరే అమ్మవారిని ఏ విధంగా పూజించినా భక్తి శ్రద్ధలతో పూజించాలి. మనం అమ్మవారికి ఎంత కాస్ట్లీ దుస్తులను పెడుతున్నాము, ఎంత ఆడంబరంగా పూజలు చేస్తున్నాము అన్నది కాదు, ఎంత భక్తితో మీకు ఉన్న దాంట్లో అమ్మవారిని ఏ విధంగా పూజిస్తున్నాము అనేదే చాలా ముఖ్యం. కాబట్టి వరలక్ష్మి వ్రతం రోజు కానీ వరలక్ష్మి వ్రతం లోపు కానీ ఇప్పుడు మేము చెప్పే విధంగా ఈ వస్తువులను తెచ్చుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించండి. అలాగే ఈ మాసంలో ఆడవారి చేతికి చక్కగా మంచి గాజులను వేసుకోవాలి. అలా వేసుకోవడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా మీకు లభిస్తుంది. ఐశ్వర్యవంతులుగా ఎదుగుతారు. మీ యొక్క దరిద్రాల నుండి విముక్తిని పొంది, కష్టాల నుండి విముక్తిని పొంది ఆరోగ్యంగా ఉండగలుగుతారు. ఈ వరలక్ష్మి వ్రతంలోపు కళ్ళు ఉప్పును కూడా మర్చిపోకుండా ఇంట్లోకి తెచ్చుకోండి. అలానే చిన్న గాజులు, తామర గింజలు, శ్రీఫలం, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలను ఇంటికి తెచ్చుకోవాలి. అలాగే పచ్చకర్పూరం వీటిని ఇంట్లోకి తెచ్చుకొని అమ్మవారి పటం ముందు పెట్టి పూజించాలి. అలాగే ఏనుగు బొమ్మలను కూడా తెచ్చుకొని వరలక్ష్మి వ్రతం పూజలో ఉపయోగించాలి. అలా తెచ్చి పటానికి ఇరువైపులా వాటిని పెట్టి పూజించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. కలసాన్ని కూడా చాలా సింపుల్గా రాగి చెంబులో మీకు వచ్చిన విధంగా పెట్టి పూజించాలి. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఏ పూజ చేసినా ఆడంబరం లేకుండా ప్రశాంతంగా, మనశ్శాంతితో, భక్తిగా, నిర్మలమైన మనసుతో అమ్మవారికి పూజ చేయాలి. అప్పుడు ఆ పూజకి సంపూర్ణ ఫలితం లభిస్తుంది. తెలుసుకున్నారు కదండి, ఎంతో శక్తివంతమైన ఈ యొక్క శ్రావణ మాసంలో వచ్చే 8వ తారీఖు శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఏ విధంగా చేయాలో అని. వీడియో నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండేటటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.